chandrababu నాయుడు గారు తీసుకున్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారు అన్నది కదా మీ ఆరోపణ. నానిగారు చెప్తారు సమాధానం. నానిగారు మంత్రిగా కూడా పనిచేస్తున్నారు, వారు సీనియర్ మోస్ట్ లీడరు, వారికి కూడా తెలుసు.
యా అని అదండి, నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
నానిగారు మీరు కూడా ఆ ప్యాకేజీని అనుభవిస్తూనే ఉన్నారా?
యా పెద్దలు తెలియదండి.
కాబట్టి ఆ ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హత మీకు కూడా లేదా? నానిగారు
సరే మురళి గారు,
చెప్పండి సార్.
అర్హత లేదా అని ఎవరు అర్హత లేదు అనే స్టేట్మెంట్ ఇవ్వటానికి ఎవరికి అర్హత ఉంటుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక హోదా గురించి అడగటానికి వీలు లేదని ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్పలేరు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క పౌరుల యొక్క లేకపోతే ప్రజల యొక్క ఆకాంక్షల్ని, ఆశల్ని నెరవేర్చే బాధ్యతలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా డిమాండ్ చేసి తీరుతాం. ఎవడు అది మేము చెప్పే అంటే మేము అడిగే డిమాండ్ లేదా మేము మొదలుకొని మేము భుజానికి ఎత్తుకున్నటువంటి తీర్మానము కాదు, మా స్లోగను కాదు అది. కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఇద్దరూ కలిసి ఈ రాష్ట్రానికి పెట్టినటువంటి ఎర్ర ఆశ. మేము అడగనటువంటి అంటే ఈ రాష్ట్రాన్ని విభజించమని ఆంధ్రప్రదేశ్లోని పౌరులు ఎవరు అడగలేదు. గతంలో కలపమని మేమెవరం అడగలేదు. కాంగ్రెస్ పార్టీ కలిపింది ఈ రాష్ట్రాన్ని, తెలంగాణని. విడగొట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి విడగొట్టారు. విడగొట్టేప్పుడు ఈ రాష్ట్రానికి ఏమేమి పొందుపరచాలి అనేది చట్టం లేకుండా పెట్టారా? చట్టంలో ఏది కూడా స్పష్టత లేదు. ప్యాకేజీ అనే ప్రత్యేక హోదా పెట్టాలని ఇవ్వాలని చెప్పని చట్టం చేయలేదు కాంగ్రెస్ పార్టీ. పోనీ ఆయన చెప్తున్నారు ఇందాకడ పెద్దలు, ఎవడు అడిగాడు? అందరూ నోరు మూసుకూర్చున్నారు. కాంగ్రెస్ పార్టీ అడిగిందా, వైసీపీ అడిగిందా, తెలుగుదేశం అడిగిందా, ఆడు అడిగాడు ఈడు అడిగాడు అంటున్నారు. వెంకయ్యనాయుడు గారే మంచోడు, గొప్పోడు, దమ్మున్నాడు, అడిగాడు. ఏమండి, ఎప్పుడు అడిగాడు? అపోజిషన్లో ఉండి అడిగాడు. పోనీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? వెంకయ్యనాయుడు లాంటి దమ్మున్నోడు అడిగాడు కదా మనం అని చెప్పని ఏమన్నారా? దాన్ని రాజ్యసభలో బిల్లులో పెట్టి ఆ బిల్లుని మళ్ళీ ఒకసారి లోక్సభకు పంపించి లోక్సభలో తీర్మానం చేసేస్తే చట్టంలో పొందుపరుచుంటే అంటే పార్లమెంట్లో చట్టంలో.
సార్ నానిగారు, ఇదంతా ఒక చరిత్ర. కానీ జరిగినటువంటి పరిణామ క్రమంలో chandrababu నాయుడు గారు ఆల్రెడీ ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ తీసేసుకున్నారు.
మరి మీరు చరిత్రగా అడిగేది, మీరు అడిగేది మొత్తం చరిత్ర, ఆయన చెప్పేది కూడా చరిత్ర కాబట్టి ఏముంది అక్కడ?
కాదు కాదు, ఇప్పుడు జరుగుతున్న వ్యవహారం గురించి అడుగుతున్నా నానిగారు.
మాట్లాడేది అంత చరిత్ర కాబట్టి ఇవాళ ఏం మాట్లాడుతున్నారు?
ఇప్పుడు జరుగుతున్న వ్యవహారంలో chandrababu నాయుడు గారు ఆల్రెడీ ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ తీసేసుకున్నారు.
ఎవరు మాట్లాడుతున్నారు? ఇవాళ ఏం జరుగుతుంది? ఏముంది? రెండు పార్టీలు కలిసి ఈ రాష్ట్ర
ఆ ప్రత్యేక ప్యాకేజ్ బదులు ఆ ప్రత్యేక ప్యాకేజ్ ఏదైతే తీసుకున్నారో దాన్ని ఇప్పుడు వైసీపీ కూడా అనుభవిస్తోంది అన్నది బీజేపీ మాట.
కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ రెండు పార్టీలు కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మాడు పగలగొట్టి కాళ్ళు చేతులు ఇరగొట్టి పక్కన పడేశాక ఇంకేంటండి అడిగేది? ఎవరు ఇప్పుడు ఏం మాట్లాడతారు? ఏం చెప్తారు? ఏం చెప్తారు? రెండు పార్టీలు ఈ రాష్ట్రాన్ని కుళ్ళబొడిచి వదిలేసినాయి. ఏం చేశారు చెప్పండి? ఫలానాది రెండు పార్టీలు కలిసి ఇది చేశాము అని చెప్పండి.
ఇవాళ తెలుగుదేశము
ఏం చేశాం?
ప్యాకేజీ ఎవరికి కావాలి?
జగన్మోహన్ రెడ్డి కూడా లెటర్ ఇవ్వలేదండి ఆ రోజు విభజించమని.
ఎన్నికల ముందే ఎలాగ నేవండి ఒక మాట మీరు ఇలా క్రాస్ టాకింగ్ చేసేటట్టయితే నాకు అక్కర్లా, నేను పోతాను.
ఇద్దరు లెటర్ ఇచ్చారు కదా సార్.
ఆయన మాట్లాడేప్పుడు నేను అసలు ఎవరు మాట్లాడారు చెప్పండి?
ఓకే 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 విందాం. ఒకళ్ళు అందరు ఆర్గ్యుమెంట్ ప్రజల్లోకి వెళ్ళాల్సిందే.
ఎవరు మాట్లాడారు?
చెప్పండి.
ఎంపీ గారు మాట్లాడారా? నేను మాట్లాడానా? ఆయన ఏం చెప్తున్నా వింటున్నాం కదా. చెలరేగిపోయాడు, ఆడికి లేదు, నోరు మూసుకున్నారు, అది మూసుకున్నారన్నా కూడా అన్నీ మూసుకునే ఉన్నాం కదా. మరి మేము మాట్లాడుతున్నప్పుడు ఆయన కూడా ఆగాలి కదా. సార్ ఒక మాట, తెలంగాణకి అద్భుతమైన రాజధాని అందరం కలిసి ఏర్పాటు చేసుకున్నాం. కేంద్ర ప్రభుత్వం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అని చెప్పి 230 పైచీలకు ఇండస్ట్రియల్ ఇన్స్టిట్యూషన్స్ని, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ని హైదరాబాద్లో ఏర్పాటు చేసింది. హైదరాబాద్ని అందరం కలిసి పెద్దగా తీర్చిదిద్దుకున్నాం, ఆదాయ వనరుగా చేసుకున్నాం, పాడికొండం చేసుకున్నాం. విడగొట్టేప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి ఏం పట్టించుకున్నారు? అన్ని ఒక్కటి కూడా బాధ్యతాయుతమైనటువంటి హామీ చట్టంలో లేదు. కానీ తెలంగాణకు వచ్చేప్పటికి ఎన్టీపీసీ నుంచి 4000 మెగావాట్లతో కేంద్ర ప్రభుత్వం డబ్బులతో పవర్ ప్రాజెక్ట్ కట్టించమని చెప్పని చట్టం చేశారు. ఆ మాత్రం దాంట్లో 10 పైసల వంతు కూడా ప్రేమ ఆంధ్ర మీద చూపించలేదు కదా. కాంగ్రెస్ పార్టీ చూపించలేదు, బీజేపీ చూపించట్లేదు.
అదే విషయం కాంగ్రెస్ పార్టీని అడుగుదాం.
ఏం చేశారు బీజేపీ ఈ రాష్ట్రానికి?
కాంగ్రెస్ పార్టీ నుంచి జేడీ శీలం గారు ఉన్నారు.
ఏం చేశారు? మోడీ గారు వచ్చి వైజాగ్లో రైల్వే జోన్ అనౌన్స్ చేశారు, ఏమైంది?
ఆ రోజున విభజన సందర్భంలో అదే ఒక్క నిమిషం నాన్నగారు.